Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న చాపిరేవుల గ్రామం, నంద్యాల రూరల్లో జరగనున్న శ్రీ పునీత్ అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. వచ్చిన జత జూనియర్ ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి.